ఆయుధం చేత. అది సూర్య తేజస్సుతో ఉంది. ఎంతమందినైనా వధించుకుంటూ పోతూ ఉంది. ఎగిరి ఎగిరి యుద్ధం చేద్దామా వాళ్ళనే కొడుతున్నాడు. పరిగెత్తి యుద్ధం చేద్దామా కొడదామా అంటే వాళ్ళనే కొట్టి మరీ చంపుతున్నాడు. వజ్ర నిష్పేష సదృశం ప్రాసస్యాభినిపాతనం నశేకుర్వానరా సోఢుం తే వినేదుర్మహాస్వనం. చాలా పెద్దగా అరవటం మొదలుపెట్టారు వానర సైన్యం. తట్టుకోలేకపోయారు. ఆ దెబ్బలకి చాలామంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. శరీర భాగాలు తెగి అవతల పడుతూ ఉన్నాయి. చూడటానికి కూడా భయంకరంగా ఉన్నది ఆ వాతావరణం. అరుస్తూ ఉన్నారు బిగ్గరగా, రక్షకులు ఎవరు అని. పతతాం హరివీరాణాం రూపాణి ప్రచకాసిరే వజ్రభిన్నగ్రకూటానాం శైలానాం పతతామివా. ఒక్కసారి కొడితే వానరులు ఆ తగిలిన దెబ్బకే శరీర భాగాలు తెగి కింద పడిపోతూ ఉన్నాయి. ఒక శిఖరాన్ని కొడితే శిఖరం ఎలా అయితే విరిగి కింద పడుతుందో పర్వతం పైనుండి వానరుల శరీరాలు కూడా అలానే తెగి పడిపోతూ ఉన్నాయి. చాలా భయపడ్డారు వానర సైన్యం. ఏతే పూర్వం మహాత్మానః కుంభకర్ణేన పాతితాః తే స్వస్థా వానరశ్రేష్ఠాః సుగ్రీవముపతస్థిరే. కుంభకర్ణుడితో యుద్ధం చేసి చాలా దెబ్బలు తిని చాలామంది మూర్ఛపోయిన వాళ్ళలో చాలామంది ఈ నరాంతకుడు యుద్ధం చేసే సమయానికి తేరుకున్నారు. కాస్త స్పృహ వచ్చింది వాళ్ళకి. ఆ దెబ్బల్లోంచి బాధలోంచి బయటపడ్డారు. తేరుకొని ఈ నరాంతకుడు చేసేటటువంటి ఘోర యుద్ధాన్ని చూసి నిలబడలేక కుంభకర్ణుడితో చేసినప్పుడు తిన్న దెబ్బలకి మరలా నరాంతకుడితో యుద్ధం చేసి ఓపిక లేక ధైర్యాన్ని తెచ్చుకోలేక సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళారు కొంతమంది బృందం. సుగ్రీవుణ్ణి శరణు వేడారు. మహారాజా, ఈ నరాంతకుణ్ణి ఎలా అయినా ఆపవయ్యా అని సుగ్రీవుణ్ణి శరణ కోరారు. ఏతే పూర్వం మహాత్మానః కుంభకర్ణేన పాతితాః.